హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi_vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ అయితే నేను ఎంతో టేస్టీగా సింపుల్గా జీరా రైస్ అండ్ మిర్చి మసాలా చేసి చూపిస్తున్నానండి. ఈ జీరా రైస్ మిర్చి మసాలా అందరూ చేసుకునే విధంగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడైతే నేను ఈ జీరా రైస్ని కూడా సింపుల్గా రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను.
రైస్ కుక్కర్ గిన్నె తీసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యాన్ని పోసుకొని 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ వేసాను. ఇక్కడ వాటర్ పోసుకున్న తర్వాత అలాగే రైస్ కుక్కర్లో పెట్టేసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసి ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ అన్నీ వేసుకోండి.
మొరాటి మొగ్గ, జాపత్రి, యాలక్కలు, మిరియాలు, సాజీరా, రాతి పువ్వు, అలాగే బిర్యానీ ఆకు.
ఇప్పుడు స్పైసెస్ అన్ని వేసాను కదా, ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని రైస్ కుక్కర్ ఆన్ చేసేసుకున్నానండి. ఇక్కడ అన్నం అయితే రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఈ అన్నం చల్లగా అయిన తర్వాత తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడైతే స్టవ్ పైన వేరొక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని వేడైన తర్వాత 1 స్పూన్ నిండుగా జీలకర్ర, 10-11 దాకా జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కరివేపాకు కొద్దిగా, ఇది బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న బజ్జీ మిర్చి వేసుకున్నానండి. ఇవైతే కారం ఉండవు కదా. తగినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత అన్నాన్ని వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు చల్లార్చిన అన్నాన్ని అంతా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము అన్నంలో వేసి ఉడికించిన ఈ స్పైసెస్ ఉన్నాయి కదండి, బిర్యానీ ఆకు, మొరాటి మొక్కలు, వీటన్నిటిని తీసేసుకోండి. మనకు పంటి కింద తగిలితే అంత బాగోవు. తీసేసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఈ జీరా రైస్ కోసం మిర్చి మసాలా రెడీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడైతే చూస్తున్నారు కదా, బజ్జీ మిరపకాయలు ఇలా లావుగా ఉన్నవి తీసుకోవాలి ఈ కర్రీ కోసం. అయితే మసాలా రెడీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉన్న కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా శనక్కాయ విత్తనాలు వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఈ రకంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు 1.5 స్పూన్ దాకా కొబ్బరి వేసుకొని ఇవి వేగిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే 2 టీ స్పూన్స్ నువ్వులు వేసుకొని వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని 1 ఇంచు దాకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, 6-7 దాకా వెల్లుల్లి, అలాగే 2 ఇంచుల దాకా చింతపండు, వీటన్నిటిని వేసుకొని ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇందాక మనం మిరపకాయలు తీసుకున్నాం కదా, వీటన్నిటికీ ఘాట్లు పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇక్కడైతే నేను 8 దాకా మిర్చీలు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని వేడెక్కాక ఇందులో బిర్యానీ ఆకు, నల్ల ఇలాచి, 1 యాలక్కాయి, 2 అనాస పువ్వులు, అలాగే 6-7 దాకా లవంగాలు, 2 ఇంచులు చెక్క, బిర్యానీ పువ్వు, అలాగే 1 స్పూన్ దాకా జీలకర్ర. వీటన్నిటిని వేసుకున్నాక దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత 1 ఎండుమిర్చి తుంచి వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్ దాకా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా మగ్గిన తర్వాత హాఫ్ కప్పు దాకా టమాటా ముక్కలు తీసుకున్నాను. వీటిని వేసుకొని మెత్తగా వేగే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 1-2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, టమాటా ముక్కలన్నీ సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక ఘాట్లు పెట్టి పెట్టుకున్నాం కదా, మిర్చీలన్నీ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. వీటిని కొద్దిగా కలుపుకున్నాక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, సరిపడినంత ఉప్పు, 1 స్పూన్ కాశ్మీర్ రెడ్ చిల్లీ కారం వేసుకొని వీటన్నిటిని బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత 2-3 నిమిషాల దాకా మూత పెట్టుకొని ఈ మిర్చిని మగ్గించుకుందాము. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలానంతా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఇందులో కలిసిపోయే వరకు నిదానంగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని మసాలా పచ్చివాసన పోయే వరకు 1-2 నిమిషాల దాకా మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఈ కర్రీనంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 1 కప్పు నిండుగా నీళ్లు పోసుకోవాలి. ఈ మసాలా అంతా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇదంతా ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల దాకా మగ్గించుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి కర్రీని ఒకసారి కలుపుకోవాలి. కర్రీలో వేసిన బిర్యానీ ఆకు అలాగే నల్ల ఇలాచి లావుగా ఉన్నాయి కదా, వీటిని తీసేసుకోండి. వీటిని పక్కన తీసేసుకొని నిదానంగా కర్రీని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడైతే మిర్చిని చూపిస్తున్నాను చూడండి, మెత్తగా ఉడికిపోయింది ఇక్కడ. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి నిదానంగా కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మళ్ళీ ఇంకొకసారి నిదానంగా కలుపుకోండి. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేసుకోండి. ఇంతేనండి, మిర్చి మసాలా రెడీ అయిపోయింది ఇక్కడ.
ఇప్పుడైతే చూసారు కదండి, సింపుల్గా జీరా రైస్ మిర్చి మసాలా మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.